పరలోకంలో స్థలాలు ఉంటాయని మీకు తెలుసా? అవును, ఇది నిజం. పరలోకంలో ఉన్న మాదిరిని చూసే మోషే ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాడు. పరలోకంలో మొత్తం ఫోర్ ప్లేసెస్ ఉంటాయి. మొదటిది నూతన భూమి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఒకటిలో అంతటా నేను క్రొత్త భూమిని చూచి తిని మొదటి భూమి గతించిపోయెను. రెండవది నూతన ఆకాశము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఒకటిలో అంతటా నేను క్రొత్త ఆకాశమును చూచి తిని మొదటి ఆకాశమును గతించిపోయెను. మూడవది నూతన యెరూషలేము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి రెండులో మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును చూచితిని. నాలుగవది Zion. ప్రకటన గ్రంథము పద్నాలుగు ఒకటిలో ఆ గొర్రెపిల్ల Zion పర్వతము మీద నిలువబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న నూట నలుబది నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ప్రత్యక్ష గుడారము వల్లనే పరలోకంలో కూడా త్రీ ప్లేసెస్ ఉంటాయి. కానీ నూతన యెరూషలేము, Zion కలిసే ఉంటాయి. అనేకులు ఈ భూమినే దేవుడు మరలా నూతన పరుస్తారు అని చెబుతారు. కానీ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఒకటిలో మొదటి భూమి గతించిపోయెను అని ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చూసే భూమి గతించిపోయి దేవుడు ఒక నూతన భూమిని సృష్టించనున్నారు. నూతన భూమిలోనికి ప్రవేశించేవారు భూమి మీద సాధారణమైన భక్తి జీవితం మాత్రమే చేసినవారు. వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని ప్రత్యేక జీవితం చేయడానికి ప్రతిష్ట చేసుకున్నవారు కాదు. లోతైన అనుభవాలు లేనందున నూతన భూమి కంటే హెచ్చైన స్థలములో నిత్య నివాసం వారికి ఉండదు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో మొదటిగా నూతన భూమి కోసం ప్రస్తావించినప్పటికీ పరలోకంలో దాని స్థానము చివరిది. మొదటి కొరింథీ మూడు పదిహేను వాక్య ప్రకారం అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును అని వీరి కోసం చెప్పవచ్చు. తర్వాత చెప్పబోయే పరలోకంలో నిత్య స్థానాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఆకాశం యొక్క అంతము ఎంత దూరము ఉందో ఇప్పటి వరకు అధునాతన శాస్త్రవేత్తలతో సహా అది ఎవరికీ తెలియలేదు. మనం చూసే ఈ ఆకాశము వస్త్రము వలె పాతగిలిపోవును, దేవుని సముఖం నుండి పారిపోవును, మొదటి ఆకాశము గతించిపోవును అని వర్తమాన భూత భవిష్యత్ విషయాలను తెలియజేసే సత్యవేద గ్రంథము ఘోషిస్తూ ఉంది. అయితే క్రొత్త ఆకాశమునకు వెళ్ళడానికి అర్హత పొందేది ఎవరు? చూద్దాం రండి. మొదటిది మనస్సాక్షి కాలపు పరిశుద్ధులు, రెండవది ధర్మశాస్త్ర కాలపు పరిశుద్ధులు, మూడవది అన్ని కాలములకు చెందిన సామాన్య హతసాక్షులు, నాలుగవది శ్రమల కాలపు హతసాక్షులు. ఎక్కడ మనం దేవాలయం చూస్తామో అది పాత నిబంధనకు, అదేవిధంగా మనస్సాక్షి కాలానికి చెందిన భక్తుల స్థలమైన క్రొత్త ఆకాశం అని గుర్తించగలుగుతాం. దేవుని కోసం హతసాక్షులుగా చనిపోవడం చాలా గొప్ప భాగ్యం అని మనం తలుస్తాం. కానీ వీరికంటే మరి శ్రేష్టమైన గుంపు వారైన ఆ నూతన యెరూషలేము Zion ల కోసం నెక్స్ట్ తెలుసుకుందాం. నూతన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి ఉంది.
ఈ పరలోక పట్టణమైన నూతన యెరూషలేము శోభను ఏమని వర్ణించాలి, ఎంతని పొగడాలి? దానిలోని వెలుగు దగదగా మెరిసే సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నమును పోలియుంది. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. పన్నెండు గుమ్మములు పన్నెండు పునాదులు గల పట్టణం. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను. ఆ పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. అంటే స్వచ్ఛమైన బంగారము వలె ఆ పట్టణం ఉంది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమైన బంగారము వజ్రములను పోలినది. పట్టణపు రాజవీధులలో జీవజలముల నది ప్రవహిస్తూ ఉంది. ఈ పట్టణం కోసం వివరించాలి అంటే ఎన్ని రోజులైనా సరిపోదు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయములో కొన్ని మాటలు మాత్రమే ఇవి. ఈ సుందర నగరంలో ప్రవేశించేది ఎవరు చూద్దాం రండి. పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపిస్తాను. ఈ పట్టణం గొర్రెపిల్ల భార్య అని చెప్పబడుతుంది. అంటే భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారి వలె ఆయనకు తగినట్లుగా జీవించి ప్రేమలో, పరిశుద్ధతలో, దేవుని చిత్తం చేయుటలో, విశ్వాస జీవితం చేయుటలో యేసయ్య వలె సంపూర్ణపరచబడిన క్రొత్త నిబంధన కాలపు సంఘములో ఒక గుంపు వారు వెళ్ళే స్థలమే నూతన యెరూషలేము. తర్వాత పరలోకంలో అత్యంత శ్రేష్ఠ స్థలమైన దేవుడు నివసించే స్థలము కోసం చెబుతాను. Zion పరలోకంలో అత్యున్నత స్థానము, శ్రేష్టమైన స్థానము, ఎవరూ సమీపించలేని మహాదివ్య తేజస్సుతో నింపబడిన స్థలమే. కీర్తనలు నూట ముప్పై రెండు పదమూడు పద్నాలుగు వచనాలలో యెహోవా Zion ను ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఎక్కడనే నేను నివసించెదను. కాబట్టి దేవుడు నివసించే స్థలమే Zion అని అర్థమవుతుంది. అపవాది ఈ స్థలమును కోరుకునే పడిపోయాడు. యెషయా గ్రంథం పద్నాలుగు పదమూడు వచనంలో ఉత్తర దిక్కుననున్న సభా పర్వతము మీద కూర్చుందును అని తన మనస్సులో అనుకొని పాతాళంలో ఒక మూలకు త్రోయబడ్డాడు అపవాది. ఈ స్థలమునకు వెళ్ళే పరిశుద్ధులు ఎవరు? ఏం మాట్లాడుతున్నారు అయ్యగారు? ఎవరూ సమీపించరని తేజస్సు అని మీరే అన్నారుగా అని మీరు అనవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. యేసయ్య ఉండే స్థలమునకు చేరే ఒక గుంపు ఉంది. వారి కోసం ప్రకటన గ్రంథము పద్నాలుగు ఒకటిలో మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల Zion పర్వతము మీద నిలువబడి ఉండెను, నూట నలువది నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. వీరు స్త్రీ సాంగత్యము అపవిత్రులు కానివారు, అంటే పెళ్లి చేసుకోకుండా దేవుని సేవ చేసే శుద్ధులు. అలా అని క్యాథలిక్ ఫాదర్స్, సిస్టర్స్ ఈ లెక్కలోనికి రారు. పరలోక రాజ్యం నిమిత్తం నపుంసకులుగా ఉన్నవారు అని యేసయ్య స్వయంగా చెప్పారు. అంటే పెళ్లి చేసుకోకుండా ప్రతిష్టతలో ఉన్నవారు. వీరి సంఖ్య ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. ఈ సంఖ్య పూర్తి అవ్వగానే దేవుని రాకడ వస్తుంది. వీరు గొర్రెపిల్లతో Zion పర్వతం మీద ఉండబోచున్నారు. మీరు ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సువార్త సేవలో పాలిభాగస్తులు అవ్వండి.